Hi friends, welcome to Lucky Telugu Ruchulu. ఈరోజు మనం క్రిస్టమస్ స్పెషల్ plum cake తయారు చేసుకుందాం. ముందుగా అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ క్రిస్మస్. ఈ ప్లమ్ కేక్ని ఇంట్లోనే మనం సులువుగా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ముందుగా టూ ఆరెంజెస్ని తీసుకుని కట్ చేసుకుని జ్యూస్ని తీసుకోవాలి. ఆరెంజ్ జ్యూస్ ముప్పావు కప్పు వచ్చింది. మీరు గ్లాస్తో అయినా ఈ ఆరెంజ్ జ్యూస్ని ముప్పావు గ్లాస్ తీసుకోవచ్చు. ఆరెంజ్ జ్యూస్లో బ్లాక్ కిస్మిస్, బ్రౌన్ కిస్మిస్, కట్ చేసుకున్న ఖర్జూరం, కట్ చేసుకున్న బాదం, కట్ చేసుకున్న జీడిపప్పు, టూటీ ఫ్రూటీ, కట్ చేసుకున్న చెర్రీస్ ఇవన్నీ వేసుకుని జ్యూ ఆరెంజ్ జ్యూస్లో బాగా కలిసేటట్లు కలుపుకొని, మీకు టైం ఉంటే రాత్రంతా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ ఈ కేక్ను తయారు చేసుకోవచ్చు. లేకపోతే ఫోర్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఒక కడాయిలో మనం దేనితో ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నామో అదే కప్పుతో పంచదార ముప్పావు కప్పు వేసుకుని స్టవ్ను సిమ్లో పెట్టుకుని గరిటతో తిప్పుతూ ఉంటే కొద్దిసేపటికి క్యారమెల్ రెడీ అవుతుంది. ఈ క్యారమెల్ కేక్ బ్యాటర్లో కలవదు కనుక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పాకం కలర్ చేంజ్ అవ్వకుండా పలుచగా అయ్యే వరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. నాకు హాఫ్ కప్ వాటర్ పట్టింది. క్యారమెల్ పలుచగా అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్లో కప్లో మిగిలిన పంచదార వేసుకుని చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, నాలుగు యాలకులు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దానిలో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఎటువంటి వాసన లేని ఆయిల్ వేసుకోవాలి. దానిలో పావు కంటే తక్కువ పచ్చిపాలు వేసుకోవాలి. వీటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకుని జల్లించుకునే గిన్నె పెట్టుకుని ఒక కప్పు మైదా పిండిని వేసుకుని జల్లించుకోవాలి. రెండు స్పూన్ల కోకో పౌడర్ వేసుకుని జల్లించుకుని పిండిని బాగా కలుపుకోవాలి.
జల్లించుకున్న పిండిలో నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని కలుపుకుని, క్యారమెల్ వేసుకుని కలుపుకుని, మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకుని ఒక ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఒక స్పూను బేకింగ్ పౌడర్, దానిలో సగం బేకింగ్ సోడా, చిటికెడు సాల్ట్, ఒక స్పూను వెనిగర్ వేసుకోవాలి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మరసం వేసుకోండి. ఇప్పుడు దీనిని కూడా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా కేక్ బ్యాటర్ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు కేక్ చేసుకుని ఒక బౌల్ తీసుకుని దానిలో ఆయిల్ వేసుకుని కేక్ బౌల్ అంతా చేత్తో రాసుకుని లోపల బటర్ పేపర్ వేసుకుని బటర్ పేపర్ పైన మరలా ఆయిల్ రాసుకుని చుట్టూ కూడా బటర్ పేపర్ కూడా పెట్టుకుని మనం తయారు చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. గిన్నెను రెండుసార్లు ట్యాప్ చేయాలి. దీనిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని మైదా పిండిలో కలిపి కేక్ బ్యాటర్ పైన వేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో స్టాండ్ పెట్టుకుని మూత పెట్టుకుని స్టవ్ని హైలో పెట్టుకుని పది నిమిషాలు వేడైన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూత తీసి ఈ కేక్ బౌల్ని పెట్టుకుని మూత పెట్టుకుని ఒక యాభై నిమిషాలైనా ఉడకనివ్వాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే కేక్ని ఉడికించుకోవాలి.
ఒకసారి మధ్యలో మూత తీసి మళ్ళా చెర్రీస్ని వేసుకుని మళ్ళా మూత పెట్టుకోవాలి. ఒక యాభై నిమిషాల తర్వాత టూత్పిక్ గుచ్చి చూస్తే పిండి అంటకుండా ఉంటే కేక్ ఉడికినట్లే. దీన్ని బయటికి తీసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దానిపైన ప్లేటు పెట్టి బోర్లించి చేతితో ఒకసారి కొడితే కేక్ బయటకు వస్తుంది. ఇప్పుడు దాని చుట్టూ ఉన్న పైన ఉన్న బటర్ పేపర్ని తీసివేసి మళ్ళీ ప్లేట్లో వేసుకుని చాకుతో కట్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే plum cake ready అయ్యింది. ఈ ప్లమ్ కేక్ చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చింది కదా, ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ ముందుకు వెళ్తుంది. Thank you for watching.